రేవంత్తో పోటీనా? నిన్ను చూస్తే ఊసరవెల్లి కూడా సిగ్గుపడుతుంది. రేవంత్కు నీకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. 7 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ కుటుంబం దోచుకుంటుంటే నీవు వాళ్ళ పంచన చేరి వాటాలు తీసుకుంది వాస్తవం కాదా? ఖమ్మంలో రైతులకు బేడీలు వేసినప్పుడు, పోడు రైతులను బట్టలిప్పి కొట్టిన రోజు, నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న రోజు, కోదండరాం సార్ ఇంటిపై పోలీసులు దాడి చేసినప్పుడు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినప్పుడు, అమరవీరులకు అన్యాయం చేసినప్పుడు, మిగులు బడ్జెట్ రాష్ట్రం దివాలా తీసినప్పుడు నీవు కేసీఆర్ పక్క నుండి భజన చేసింది నిజం కాదా? ఈటెల రాజేందర్, నీవు కేసీఆర్ మెడలు పట్టి బయటకు గెంటితే కేసుల భయానికి బీజేపీలో చేరింది వాస్తవం. గత 8 సంవత్సరాలుగా నీవు అధికార పార్టీలో ఉంటున్నావు. మరి హుజూరాబాద్ ఎందుకు అభివృద్ధి అవ్వలేదు? రేవంత్ బ్లాక్ మెయిలర్ అంటున్నావు కదా. 7 సంవత్సరాలు టీఆర్ఎస్ లో ఉన్నావు, గత సంవత్సరంగా బీజేపీలో ఉన్నావు. అంటే దాదాపు 8 సంవత్సరాలుగా నీ చేతిలో అధికారం ఉండి కూడా రేవంత్ బ్లాక్ మెయిల్లు బయట పెట్టకుండా గాడిద పళ్ళు తోముతున్నావా? నీకు రేవంత్కు పోలికనా? ఏ రోజైనా ప్రజల కోసం పనిచేశావా? టీఆర్ఎస్ లో మంత్రి పదవి ఇవ్వకపోతే కేసీఆర్ ను బ్లాక్ మెయిల్ చేసింది నీవు. కేసీఆర్ నిన్ను పార్టీ నుంచి పంపిస్తే బయటకొచ్చావు. లేదంటే ఇప్పటికీ నీవు టీఆర్ఎస్ లో మంత్రిగా ఉండేవాడివి. ఒక అధికార పార్టీ నుంచి ఇంకో అధికార పార్టీలోకి వెళ్లిన నీవు రేవంత్ ని తిడతావా? ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అంటే రేవంత్, రేవంత్ అంటేనే ప్రజల పక్షం. సీఎం కేసీఆర్ అరాచకం ప్రారంభమైన మొదటి రోజు నుంచి ప్రభుత్వంపై పోరాడింది ఒక్క రేవంత్ రెడ్డి మాత్రమే. 50కి పైగా కేసులు పెట్టినా ధైర్యంగా ప్రజల పక్షాన నిలబడి కొట్లాడిండు. కానీ నీలా కేసులకు భయపడి బీజేపీ పంచన చేరలేదు. మల్లన్న సాగర్ నిర్వాసితులకు అండగా రేవంత్ నిరాహార దీక్ష చేసిన రోజు, ఖమ్మంలో రైతుల తరపున రేవంత్ దీక్ష చేసిన రోజు, నిరుద్యోగులకు అండగా రేవంత్ రోడ్డెక్కిన రోజు, పోడు రైతులకు మద్దతుగా రేవంత్ తండాల్లో తిరిగిన రోజు, రాష్ట్రంలో అవినీతిపై రేవంత్ కొట్లాడిన రోజు, అమరవీరులకు అండగా రేవంత్ నిలబడ్డ రోజు నీవు కేసీఆర్ పక్క నుండి రాష్ట్రాన్ని దోచింది నిజం. ఇప్పుడు చెప్పు రాజేందర్, అధికార పార్టీలో ఉంటూ కులుగుతున్న నీకు ప్రజల కోసం ప్రతిపక్షంలో ఉండి కొట్లాడుతున్న రేవంత్కు పోటీనా? నీకు ఒకటే సూటి ప్రశ్న, తెలంగాణ వచ్చాక నీవు ప్రజల తరపున కొట్లాడిన ఒక్క అంశం చెప్పు. ఇప్పటికైనా రేవంత్ ఎక్కడ బ్లాక్ మెయిల్ చేశాడో నిరూపించు, లేదంటే ముక్కు నేలకు రాయాల్సి ఉంటుంది. పాలకుల పంచన చేరి రాజకీయాలు చేసే నీవు నీతులు చెప్పొద్దు. పై వాటికి సమాధానాలు చెప్పలేక మొహం ఎక్కడ పెట్టుకుంటావు రాజేందర్?
చూడండి, పాకిస్తాన్ లంజోడుకులు మన మోడీ మీద ఎట్లా.